ఏపీలో టాప్ ఎయిట్ నియోజకవర్గాలు ఇవే. ఎన్నికల షెడ్యూల్ విడుదలవడమే ఆలస్యం, ఏపీలో రాజకీయాలు మరింతగా వేడెక్కాయి. ప్రచార కార్యక్రమాలు, విమర్శలు, ప్రతి విమర్శలతో రాష్ట్ర రాజకీయాలు సెగలు పొగలు కక్కుతున్నాయి. ఈ సమయంలోనే రాష్ట్రంలోని కొన్ని కీలక నియోజకవర్గాలు చాలా స్పెషల్గా మంచి ఫోకస్ను సొంతం చేసుకుంటున్నాయి. పైగా ఆయా పార్టీలకు అవి చాలా ప్రెస్టీజియస్ సీట్స్ కావడంతో పోరు మరింత హోరాహోరీగా ఉంటుంది. ఈ సమయంలో అవి ఏ ఏ నియోజకవర్గాలు, వాటికున్న ప్రత్యేకత ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. పులివెందుల వైఎస్ఆర్సీపీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం పులివెందుల. జగన్ అనే కాదు, వైఎస్ కుటుంబానికే అది పెట్టని కోట. అక్కడ వైఎస్ కుటుంబాన్ని కొట్టిన వారు ఎవరూ లేరు, కొట్టబోయేవారు ఎవరూ లేరు అన్నంత ధీమాగా ఆ పార్టీ కార్యకర్తలకు, ఆ కుటుంబ అభిమానులు ఉండటంతో సందేహం లేదు. సో ఇక్కడ వారెప్పుడు వన్ సైడే. అయితే వైఎస్ వివేకానందరెడ్డి మరణం అనంతరం ఇటీవల కాలంలో పరిణామాలు చాలా వేగంగా మారాయి అంటున్నారు. పైగా ఇటీవల సునీత, షర్మిల చేసిన వ్యాఖ్యలు కూడా పులివెందుల నియోజకవర్గంలో చాలా చర్చనీయాంశం అవుతున్నాయి. ఇదే సమయంలో పులివెందులలో జగన్ ప్రత్యర్థిగా ఎవరు పోటీ చేయబోతున్నారనేది ఆసక్తిగా మారిన నేపథ్యంలో ఈసారి ఈ నియోజకవర్గంలో ఫుల్ ఫోకస్ ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ టీడీపీ ప్రకటించిన లిస్టులో బీటెక్ రవి పోటీ చేయబోతున్నారు. మరి చూడాలి బీటెక్ రవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా కట్టడి చేస్తారు అనేది. సెకండ్ కాన్స్టిట్యున్సీ చూస్తే కుప్పం. చంద్రబాబు ఆక్రమించుకున్న కంచుకోట కుప్పం. ఇక్కడ ఆయన సుమారు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సొంత నియోజకవర్గం చంద్రగిరి అయినప్పటికీ కుప్పంలో ఆయన హవా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి అవిరామంగా నడుస్తుంది. అయితే అది బీసీల నియోజకవర్గం అని దాన్ని ఆక్రమించుకొని చంద్రబాబు పబ్బం గడుపుకుంటున్నారు అని ఇప్పటి వరకు ఆయన కుప్పమే అన్నీ ఇచ్చింది తప్ప కుప్పానికి చంద్రబాబు చేసింది ఏమీ లేదని జగన్ భీకరమైన విమర్శలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ ఫోకస్ మరింతగా పెరిగింది. పైగా ఈసారి కుప్పంలో ఎలాగైనా వైసీపీ జెండా ఎగరేస్తామని చెప్తున్న నేపథ్యంలో కుప్పంలో భరత్ను గెలిపిస్తే ఏకంగా మంత్రిని చేసేస్తానని జగన్ హామీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇదే సమయంలో కుప్పంపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రత్యేకమైన దృష్టి పెట్టారని, ఆయన లక్ష్యం అదే అని అంటున్నారు. పైగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇప్పటికే వైసీపీ బాబు అండ్ కోకి షాక్ ఇచ్చి ఉంది. దీంతో ఈసారి కుప్పంపై రాష్ట్ర వ్యాప్తంగా మరింత ప్రత్యేకత ఏర్పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక థర్డ్ కాన్స్టిట్యున్సీ చూస్తే మంగళగిరి. రానున్న ఎన్నికల్లో హాట్ సీట్లలో మంగళగిరి ఒకటి. గత ఎన్నికల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కుమారుడు మాజీ మంత్రి లోకేష్ బాబు వైసీపీ ఇక్కడ ఓడించింది. రానున్న ఎన్నికల్లోనూ లోకేష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించి assembly గేటు తాకనీయకుండా చేయాలని జగన్ ఇప్పటికే మాస్టర్ స్కెచ్ వేశారని చెప్తున్నారు. మరోపక్క విజయసాయిరెడ్డి అక్కడ మోహరించారని అంటున్నారు. ఈ దఫా కూడా చిన్నబాబును మంగళగిరి కోటలో ఓడించడం ఇప్పుడు వైసీపీ ముందున్న లక్ష్యాల్లో ఒకటని చెప్పుకుంటున్నారు.
Next fourth constituency Pithapuram. రానున్న ఎన్నికల్లో అత్యంత హాట్ సీటుగా పిఠాపురాన్ని చెప్పుకోవచ్చు. రెండు రోజుల క్రితం తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానంటూ పవన్ ప్రకటించిన అనంతరం అక్కడ రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. తనను సంప్రదించకుండా పిఠాపురంలో పోటీ చేస్తున్నట్టు పవన్ ప్రకటించారని వర్మ ఫీల్ అవుతున్నారో ఏమో కానీ మొన్న సపోర్ట్ చేస్తానన్న ఆయన ఇంతకాలం నాంచి నాంచి చెప్పేసరికి అడ్డం తిరిగారు. దీంతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి టీడీపీ నుంచి అదే సపోర్ట్ ఎంత అనేది కీలకంగా మారింది. ఇక వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే పరిస్థితి మరింత దయనీయంగా మారిపోయే ప్రమాదం లేకపోదు అంటున్నారు విశ్లేషకులు. మరోపక్క పవన్ ఏ కుల ఓట్లపై ఎక్కువ ఆధారపడ్డారని కథనాలు వస్తున్నాయో అదే సామాజిక వర్గ చెందిన కీలక నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో ఆల్రెడీ చేరిపోయారు. పైగా పవన్ను assembly గేటు తాకనివ్వకూడదు అనేది వైసీపీ ప్రధాన లక్ష్యాల్లో ఒకటని చెబుతుంటారు. ఈ నేపథ్యంలో పిఠాపురం వైపు రాష్ట్రం మొత్తం చూపుంటుంది అని భావించాలి. పైగా ఈ ఎన్నికలు పవన్ పొలిటికల్ కెరియర్ నిర్దేశించేవని చెబుతున్న నేపథ్యంలో పిఠాపురం ఖచ్చితంగా ఈసారి హాట్ టాపిక్కే. Next fifth constituency Hindupur. Telugu Desam party వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు కుమారుడు Nandamuri Balakrishna two thousand fourteen two thousand nineteen ఎలక్షన్స్లో వరుసగా గెలిచిన నియోజకవర్గం హిందూపూర్. ఇది అంతకుముందు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి టీడీపీకి కంచుకోటగా ఉంది. ఈ సమయంలో మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని సినీ నటుడు బాలయ్య చూస్తుంటే ఆ అవకాశం ఇవ్వకూడదని వైసీపీ పథకాలు రచిస్తుంది. దీంతో బాలయ్య హ్యాట్రిక్ గురించి హిందూపురం హాట్ టాపిక్కే. Next sixth constituency Gudivada. అధినేతలకు అతీతంగా ఏపీ రాజకీయాల్లో ప్రత్యేక ఆసక్తిని కల్పించే నియోజకవర్గాల్లో మొదటిది అని చెప్తున్నది గుడివాడ. వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడం ఎంత ముఖ్యమో గుడివాడలో కొడాలి నానిని ఓడించడం కూడా టీడీపీకి అంతే ముఖ్యంగా మారిపోయింది. దీంతో చంద్రబాబు ఈ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టిని పెట్టారు. కొడాలి నానిని గుడివాడలో ఓడించడం వారికి ఇప్పుడు అత్యంత prestigious issue. Next seventh constituency Gannavaram. Chandrababu పులివెందులపై ఎంత శ్రద్ధ పెట్టారో తెలియదు కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో గుడివాడ, గన్నవరం అదే స్థాయిలో ప్రత్యేక దృష్టి పెట్టిన నియోజకవర్గాల్లో ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో గన్నవరంలో టీడీపీ జెండా మరోసారి ఎగరేయడం ద్వారా బాబుకున్న లక్ష్యాల్లో ఒకటి. దీంతో ఈ నియోజకవర్గం పైన రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక దృష్టి ఉండబోతోంది. Next eighth constituency Nagari. టీడీపీకి అసెంబ్లీలోనూ బయట కొరుకుపడని కొయ్యగా భావించే వైసీపీ నేతల్లో మంత్రి ఆర్కే రోజా ఒకరు. టీడీపీ నేతలపై ప్రధానంగా చంద్రబాబు, లోకేష్లపై రోజా చేసే విమర్శలు వారిని మరింతగా ఇరుకున పెడుతుంటాయి. ఈ నేపథ్యంలో నగరిలో రోజాను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించాలని బాబు అండ్ కో భావిస్తున్నారు. మరోపక్క నగరిలో మరోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని రోజా కంకణం కట్టుకున్నారు. దీంతో ఈ నియోజకవర్గం కూడా వెరీ స్పెషలే. చూశారుగా ఎనిమిది నియోజకవర్గాలు, ఎనిమిది కీలక లీడర్లు. మరి వచ్చే ఎన్నికల్లో ఎవరిని జయం పలకరిస్తుంది, ఎవరిని అపజయం వెక్కిరిస్తుంది అనేది చూడాలి. మీరు కూడా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.